ఈరోజు అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై మనం దాదాపు తొంభై ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్న ఆంధ్రా బ్యాంక్ అనే పేరు కనుమరుగైపోయింది. పట్టాభి సీతారామయ్య గారు స్థాపించిన ఆంధ్రా బ్యాంక్ ఈ రోజు నుంచి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో విలీనం అయిపోయింది. ఆ మాటకు వస్తే ఈరోజు పది పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ నాలుగు అయిపోయాయి. బ్యాంక్స్ మెర్జర్ అనేది గత మూడు సంవత్సరాలుగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చేస్తోంది. ఈ మెర్జర్తో భారతదేశంలో ఉన్న పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ పన్నెండు అయిపోయాయి. ఒకసారి అసలు ఈ మెర్జర్ ఏంటి, ఇప్పుడు ఏ ఏ మెర్జర్ జరిగింది, దానివల్ల లాభాలేంటి, నష్టాలేంటి, దానిలో ఈ బ్యాంక్ మెర్జర్తో పాటు బ్యాంకింగ్ రంగంలో నిర్మలా సీతారామన్ గారు అనౌన్స్ చేసిన సంస్కరణలు ఏంటి. చాలా వరకు ఓన్లీ మెర్జర్స్ గురించి మాట్లాడుతున్నారు, ఏ ఏ బ్యాంక్ మెర్జ్ అవుతుంది అని మాట్లాడుతున్నారు, కానీ ఏ ఏ సంస్కరణలు చెప్పారు అది కూడా ఒకసారి చూసుకుంటే మంచిది. అండ్ మెర్జర్ అనే కాన్సెప్ట్లో రెండు పదాలు గుర్తుపెట్టుకోవాలి. Anchor bank, amalgamating bank. A N C H O R anchor bank మరియు అమాల్గమేటింగ్ బ్యాంక్. అమాల్గమేటింగ్ బ్యాంక్ అంటే ఏ బ్యాంక్స్ అయితే వేరే బ్యాంక్లో విలీనం అయిపోతున్నాయో వాటిని అమాల్గమేటింగ్ బ్యాంక్స్ అంటారు. ఏ బ్యాంక్లో అయితే వేరే వాళ్ళు వచ్చి వేరే బ్యాంక్స్ వచ్చి విలీనం అవుతున్నాయో వాటిని యాంకర్ బ్యాంక్ అంటారు. అంటే యాంకర్ బ్యాంక్ పేరు ఉండిపోద్ది, అమాల్గమేటింగ్ బ్యాంక్ పేర్లు ఇంకా కనిపించవు, ఆ బ్యాంక్ అంటే బ్యాంక్స్ విలీనం అయిపోతాయి పూర్తిగా. సో ఇది బేసికల్గా బ్యాంక్స్ మెర్జర్ కాన్సెప్ట్. అండ్ ఈ రోజున అంటే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై పది బ్యాంకులు నాలుగు బ్యాంకులు అయిపోయాయి. మొట్టమొదటిగా అసలు ఏ ఏ బ్యాంకులు ఏ ఏ బ్యాంకులో చేరాయో చూద్దాం. United Bank of India and Oriental Bank of Commerce ఈ రెండు వెళ్ళి పంజాబ్ నేషనల్ బ్యాంక్లో మెర్జ్ అయిపోయాయి. United Bank of India and Oriental Bank of Commerce ఈ రెండు వెళ్ళి పంజాబ్ నేషనల్ బ్యాంక్. అదేవిధంగా సిండికేట్ బ్యాంక్ వెళ్ళిపోయి కెనరా బ్యాంక్లో, అలహాబాద్ వెళ్ళిపోయి ఇండియన్ బ్యాంక్లో, Andhra Bank and Corporation Bank వెళ్ళి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. అంటే ఇక నుంచి మన అకౌంట్స్ ఉన్న Andhra Bank branches Union Bank of India అని పిలుస్తారనమాట. సో ఈ రోజున జరిగిన మెర్జర్స్ ఇవి. అయితే ఇది ఈరోజు జరిగింది కాదు, ఈ రోజున మాత్రమే జరగలేదు. టూ థౌజండ్ సెవెంటీన్లో ఎస్బీఐ అనుసంధాన గ్రూపులు చాలా వరకు ఎస్బీఐ పెద్ద బ్యాంక్గా అవతరించింది అనమాట. ఎస్బీఐ మెర్జర్ జరిగింది టూ థౌజండ్ సెవెంటీన్లో. అలానే two thousand nineteen last year ఇదే రోజుల్లో విజయ బ్యాంక్, దేనా బ్యాంక్ అంతా వెళ్ళిపోయి బ్యాంక్ ఆఫ్ బరోడాలో కలిసిపోయాయి. విజయ బ్యాంక్, దేనా బ్యాంక్ అంటే టూ థౌజండ్ సెవెంటీన్ ముందు మన దగ్గర ఇరవై ఏడు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్నాయి. ఇప్పుడు అవి ఈ రోజున యాజ్ ఆన్ డేట్ పన్నెండు అయిపోయాయి అన్నమాట. ఈ రోజు మెర్జర్తో కలిపి మనకి ఈ రోజున పన్నెండు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్నాయి. అండ్ ఇరవై ఏడు బ్యాంకులు కాస్త పన్నెండు పబ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్. ఇది ఈ బ్యాంకింగ్ రంగంలో ఎందుకు ఇలాంటి సంస్కరణలు తీసుకొస్తున్నారు? ముందుగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి భారత ఆర్థిక వ్యవస్థను ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. సో దీనికి బలమైన దృఢమైన స్ట్రాంగర్ బ్యాంక్స్ కావాలన్నమాట. ఎక్కువ క్యాపిటల్ అడిక్వసీ కలిగిన, ఎక్కువ ప్రొఫిషియన్సీ ఎఫిషియన్సీ కలిగిన బ్యాంక్స్ కావాలి. దీనికోసం ప్రభుత్వం ఈ బ్యాంకింగ్ రంగంలో కన్సాలిడేషన్ అనే ప్రయత్నం చేస్తుందన్నమాట. అయితే మనం ఒకటి ఇక్కడ గమనించాలి, ఇరవై ఏడు నుంచి పన్నెండు పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్. అసలు ఈ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఎందుకు ఇంత ఫాస్ట్గా చేస్తున్నారు, ఎందుకు విలీనం చేస్తున్నారంటే ఇది ఫస్ట్ టైం కాదు. నైన్టీన్ నైంటీ వన్ టైంలోనే నరసింహం కమిటీ అనే కమిటీ ఉంది బ్యాంకింగ్ రిఫార్మ్స్లో. ఆ కమిటీ ఆల్రెడీ చెప్పేసింది, ఇండియాలో ఇన్ని బ్యాంక్స్ అవసరం లేదు, ఇన్ని బ్యాంకులు అసలు అవసరం లేదు, గ్లోబల్ ప్రెజెన్స్ కలిగిన, అంటే చాలా స్ట్రాంగ్ గ్లోబల్ ప్రెజెన్స్ కలిగిన, గ్లోబల్ సైజ్ ఉన్న, అంటే పెద్ద స్థాయిలో ఉన్న గ్లోబల్ బ్యాంక్స్తో తడ తలపడే అంత, అంటే అంతర్జాతీయ లెవెల్లో గొప్పగా ఉన్న ఒక bank, global size global presence ఉన్న ఒక బ్యాంక్ ఉండి దాని కింద జాతీయ స్థాయిలో పది ప్రభుత్వ రంగ బ్యాంకులు, దాని కింద లోకల్ ప్రాంతీయ స్థాయిలో రీజనల్ బ్యాంక్స్ ఉంటే సరిపోద్ది. అంటే నరసింహన్ కమిటీ దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం రికమెండేషన్ ఇచ్చింది. ఏమని? ఇండియాలో పెద్ద ప్రెజెన్స్ ఉన్న ఒక పెద్ద బ్యాంకు, దాని కింద ఒక పది నేషనల్ బ్యాంక్స్, ఆ తర్వాత కింద ప్రాంతీయ స్థాయిలో రీజనల్ బ్యాంక్స్ ఇవి ఉంటే సరిపోతుందని. ఆ తర్వాత పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఖాన్ కమిటీ ఇలాంటి రికమెండేషన్ చేసింది. ఆ తర్వాత వర్మ కమిటీ కూడా మనం పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ని కన్సాలిడేట్ చేయాలి, ఇన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అవసరం లేదని చెప్పింది. కానీ నైన్టీన్ నైంటీ సెవెన్ తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ దాకా ఇలాంటి కన్సాలిడేషన్లో పెద్ద రిఫార్మ్స్ ఏం తీసుకురాలేదు. దీనికి కారణం ఇంత పెద్ద కన్సాలిడేషన్ చేయాలంటే దానిలో చాలా ఛాలెంజెస్ కూడా ఎదురవుతాయి అన్నమాట. అండ్ ఈ మెర్జర్స్తో పాటు నిర్మలా సీతారామన్ గారు అంటే ఈ మెర్జర్ నా ఐదారు నెలల క్రితం అనౌన్స్ చేసినప్పుడు ఈ పది బ్యాంకుల్ని నాలుగు బ్యాంకులు చేసేటప్పుడు ఆవిడ కొన్ని రిఫార్మ్స్ కూడా చెప్పారనమాట. అవేంటంటే ఇవి కూడా నోట్ చేసి పెట్టుకోవాలి. చీఫ్ రిస్క్ ఆఫీసర్ అని చెప్పి బయట నుంచి పబ్లిక్ సెక్టర్ బ్యాంక్లోకి ఒక ఆఫీసర్ని అపాయింట్ చేసుకుంటారు. హైర్ కానీ రిక్రూట్ కానీ, రిక్రూట్ చేసుకోవచ్చు, హైర్ చేసుకోవచ్చు. ఆ ఆఫీసర్ పొజిషన్ పేరు చీఫ్ రిస్క్ ఆఫీసర్. ఈయన బ్యాంక్ రిస్క్ మేనేజ్మెంట్ని ఇంప్రూవ్ చేస్తుంటారు. ఈ ఆఫీసర్ బ్యాంక్ రిస్క్ మేనేజ్మెంట్ని ఇంప్రూవ్ చేస్తుంటారు అనమాట.
అదేవిధంగా ఇంతకుముందు వరకు కూడా పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్లో టాప్ మోస్ట్ అంటే జనరల్ మేనేజర్ అబోవ్ పోస్టులు ఆరు నెలలు సంవత్సరం ఇంతే ఉండేది వాళ్ళ పదవీ కాలం. ఇప్పుడు ఆవిడ చెప్పిన ప్రకారం ఈ రిఫార్మ్స్లో టాప్ పొజిషన్లో ఉన్న వ్యక్తులకి సెక్యూరిటీ ఆఫ్ టెన్యూర్ కావాలి. జిఎం ఆ పై స్థాయి వ్యక్తులకి కనీసం రెండు సంవత్సరాలు సెక్యూరిటీ ఆఫ్ టెన్యూర్ ఉండాలి, ఉంటే బాగుంటుంది అని అభిప్రా అభిప్రాయపడ్డారు. సో దీనికి అనుగుణంగా బ్యాంక్ బోర్డ్స్ బ్యాంక్ బోర్డ్స్ వాళ్ళు ఈ సెక్యూరిటీ ఆఫ్ టెన్యూర్ని టూ ఇయర్స్ ఇచ్చే ఫ్లెక్సిబిలిటీ ఉండొచ్చు. జిఎం ఆ పై స్థాయి అధికారులకి two years of security of tenure ఉంచేటట్టు bank boards కృషి చేస్తాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే ఒక జిఎం కానీ పై స్థాయి అధికారి కానీ బ్యాంక్ అభివృద్ధిలో ఒక లాంగ్ టర్మ్ దీర్ఘకాలిక ప్రణాళిక వేసి విజన్ ఒకటి స్టార్ట్ చేసి మధ్యలోనే ఆరు నెలల్లోనో సంవత్సరంలోనే వెళ్ళిపోకుండా కనీసం ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కంటిన్యూగా దాన్ని మెయింటైన్ చేసే అవకాశం దొరుకుద్ది. అదేవిధంగా boards committee, there will be a committee, boards committee. ఈ బోర్డ్స్ కమిటీ అని ఒకటి ఉండి to appraise the performance of officials of G M and above, general manager and above వాళ్ళ పర్ఫార్మెన్స్ని రెగ్యులర్గా అప్రైజ్ చేయడానికి ఒక కమిటీ ఉండాలి, బోర్డ్స్ కమిటీ అని. ఇప్పుడు అది ఫామ్ అవుతుంది అనమాట. అలానే flexibility to enhance sitting fees of non official directors. బ్యాంక్లో నాన్ అఫీషియల్ డైరెక్టర్స్ ఉంటారు, వాళ్ళ సిట్టింగ్ ఫీజు, వాళ్ళు వచ్చి రివ్యూ ఫీజు అవన్నీ తక్కువ ఉంటాయి అన్నమాట. దీనివల్ల మంచి పటిమ కల స్కిల్ఫుల్ డైరెక్టర్స్ రారు, తక్కువ సిట్టింగ్ ఫీజు ఉంటాయి. కాబట్టి flexibility in fixing the sitting fees for non official directors. ఎవరైతే నాన్ అఫీషియల్ డైరెక్టర్స్ ఉంటారో వాళ్ళకు కూడా వాళ్ళ పటిమని బట్టి, కాంపిటెన్స్ని బట్టి ఎక్కువ సిట్టింగ్ ఫీజు ఇచ్చే అవకాశం కూడా కల్పించాలని ఆమె రిఫార్మ్స్లో చెప్పారు. అదేవిధంగా long term for directors in management committee of board, long term for directors on management committee of board, management board కమిటీస్లో directors కూడా లాంగ్ టర్మ్ అనమాట, లాంగ్ టర్మ్ దీర్ఘకాలికంగా వాళ్ళకి అవకాశాలు ఇవ్వటం. అయితే ఈ బ్యాంక్స్ మెజర్లో ఉపయోగాలు ఏంటి, ఈ బ్యాంక్స్ మెజర్లో ఉండే ఉపయోగాలు ఏంటి, ఎందుకు బ్యాంక్స్ మెజర్ చేస్తారు? బ్యాంక్స్ మెజర్ చేయడం వల్ల ఫస్ట్ ఉపయోగాలు చూద్దాం. కాస్ట్ ఆఫ్ ఆపరేషన్ తగ్గిపోద్ది, ఎందుకంటే ఎకానమీస్ ఆఫ్ స్కేల్ పెరుగుతుంది కాబట్టి. కాస్ట్ ఆఫ్ ఆపరేషన్ తగ్గిపోద్ది ఎందుకంటే ఎకానమీస్ ఆఫ్ స్కేల్ అనేది పెరుగుతుంది కాబట్టి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియా తీసుకుందాం, విజయవాడ బ్రాడీపేట ఏరియా తీసుకుందాం. ఆ ఏరియాలో ఐదు రకరకాల బ్యాంక్స్ ఉంటాయి. సే యాభై వేల మంది కస్టమర్స్ ఉన్నారు. ఒక్కొక్క బ్యాంకు పదివేల మంది పంచుకుంటుంది. ఒకే ప్లేస్లో ఎక్కువ కాంపిటీషన్ పెరిగిపోయి డూప్లికేషన్ ఆఫ్ వర్క్ అండ్ ఎక్కువ స్టాఫ్, దానిలో ఖర్చులు ఇదంతా తగ్గిపోయి కాస్ట్ ఆఫ్ ఆపరేషన్ తగ్గిపోద్ది అనమాట. సో ఈ ఐదు బ్యాంకులు రెండు బ్యాంకులు మూడు బ్యాంకులు అవుతే ఖచ్చితంగా కాస్ట్ ఆఫ్ ఆపరేషన్ తగ్గుద్ది అండ్ బ్యాంక్స్ లార్జ్ స్కేల్లో పనిచేయగలుగుతాయి. రెండోది టెక్నాలజికల్ అప్గ్రేడేషన్. చిన్న చిన్న బ్యాంక్స్ కొత్త టెక్నాలజీ, బ్యాంకింగ్ రంగంలో కొత్త టెక్నాలజీ అప్గ్రేడ్ చేసుకోలేవు, ఎందుకంటే వాళ్ళకి అంత డబ్బులు ఉండవు కాబట్టి. అదే బ్యాంక్స్ విలీనం అయిపోయి పెద్ద పెద్ద సైజులో ఉంటే ఖచ్చితంగా వాటి ఫంక్షనాలిటీ ఇంప్రూవ్ చేసుకోగలవు, టెక్నాలజీని అప్గ్రేడ్ చేసుకోగలవు. దాంతోపాటు క్యాపిటల్ అడిక్వసీ, మనకు తెలుసు బేసల్ త్రీ నామ్స్ ప్రకారం ప్రతి బ్యాంకు క్యాపిటల్ అడిక్వసీ మెయింటైన్ చేయాలని. చిన్న చిన్న బ్యాంక్స్లో కష్టాలు వచ్చినప్పుడు క్యాపిటల్ అడిక్వసీ ఉండదు, కానీ పెద్ద బ్యాంకులో క్యాపిటల్ అడిక్వసీ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. దాంతోపాటు గవర్నమెంట్ ఇప్పుడు బ్యాంకుల్లో సంక్షోభం వచ్చినప్పుడు రెగ్యులర్గా డబ్బులు ఇన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది, రీక్యాపిటలైజేషన్, బ్యాంక్కి తిరిగి ఫండింగ్ ఇవ్వటం అనమాట. సో బ్యాంకులో నష్టపోయినా ప్రజల డబ్బులే, బ్యాంక్కి తిరిగి రీక్యాపిటలైజేషన్ ప్రజల డబ్బులే అనమాట. సో ప్రజలకి అంత నష్టం కలగకుండా పెద్ద పెద్ద బ్యాంక్ సైజులో ఉంటే రీక్యాపిటలైజేషన్ అనే బాధ్యత సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్కి తగ్గే అవకాశం కూడా ఉంటుంది అనమాట. అదేవిధంగా బ్యాంక్స్ పెద్ద సైజులో ఉంటే వాటి లెండింగ్ కెపాసిటీ పెరుగుద్ది, పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్కి ఎక్కువ ఎక్కువ లోన్స్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో దాంతోపాటు డిఫాల్ట్ రెజల్యూషన్ అంటే బ్యాంకులు దివాళా తీసినప్పుడు, బ్యాంకులు తిరిగి కట్టినప్పుడు ఆ టైంలో కూడా పెద్ద సైజులో ఉంటే వాటికి ఈజీగా ఫ్లెక్సిబుల్గా కొన్ని కొన్ని నార్మ్స్ వచ్చేస్తాయి. దాంతోపాటు ఒక కష్టం వచ్చినా సరే తట్టుకునే శక్తి ఉంటుంది అనమాట పెద్ద బ్యాంక్కి. చిన్న బ్యాంక్స్ అయితే అవుతాయి చిన్న చిన్న కష్టాలకే చిన్న బ్యాంక్స్ కుప్పకూలిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అదేవిధంగా పెద్ద బ్యాంక్స్ పెద్ద పెద్ద finance projects, long term infrastructure finance projects కూడా ఎక్కువగా లోన్స్ ఇవ్వగలవు అనమాట. అండ్ పెద్ద బ్యాంక్స్ ఉండటం వల్ల monitoring will be very easy, monitoring will be very easy అనమాట. ఇవన్నీ పెద్ద బ్యాంక్స్ వల్ల జరిగే లాభాలు. అదేవిధంగా ఫిస్క్ స్ట్రాంగ్ కన్సాలిడేషన్ జరుగుద్ది, బ్యాంకింగ్ సెక్టర్ స్ట్రెంథన్ అవుద్ది, ఇండియన్ బ్యాంక్స్ గ్లోబల్ ప్రెజెన్స్ అవుతుంది. ఇవన్నీ కూడా లాభాలు. చూస్తే మన ఇండియాలో టాప్ మోస్ట్ ఇప్పుడు పెద్ద లార్జ్ స్కేల్ బ్యాంక్ మనందరికీ తెలుసు ఎస్బీఐ అని చెప్పి. సో ఇట్లా బ్యాంక్స్ని పెద్ద స్కేల్స్లో ఆపరేషన్ మొదలెడతాయి. అయితే బ్యాంక్ దీనిలో కష్టాలు కూడా చాలా ఉంటాయి. బ్యాంక్స్ విలీనంలో కన్సర్న్స్ చాలా ఉంటాయి, అంత ఈజీ కాదనమాట ఇది. ఒకటి, ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కొక్క వర్కింగ్ కల్చర్ ఉంటుంది, హ్యూమన్ రిసోర్స్ పాలసీస్ ఉంటాయి. ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కొక్క working culture, human resource policies, man power issues ఉంటాయి. ఇవన్నీ కన్సాలిడేట్ చేయటం, ఇవన్నీ సాల్వ్ చేయటం, సడన్గా ఇంటిగ్రేట్ చేయటం అంత ఈజీ కాదు. అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రా బ్యాంక్ అకౌంట్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి షిఫ్ట్ అయిపోవాలి. ఇది ఇదంతా అంత ఈజీ కాదు. ఈ అకౌంట్స్ అన్నీ ఇప్పటి వరకు ప్రస్తుతం అదే అకౌంట్స్, అయ్యే నెంబర్స్ అవే అన్నీ క్యారీ అయిపోతుంటాయి. కాకపోతే వీళ్ళు సైకలాజికల్గా వాళ్ళు ఎమోషనల్గా ఒక బ్యాంక్ కనెక్ట్ అయిపోతారనమాట. ఇప్పుడు ఆంధ్రా బ్యాంక్ చిన్నప్పటి నుంచి అకౌంట్ ఉంది, దానిలో అలవాటు పడిన వాళ్ళు సడన్గా బ్యాంక్ పేరు మారిపోయి దాని సిస్టమ్ మారిపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. అదేవిధంగా జాగ్రఫికల్ సినర్జీ మనం గమనిస్తే కొన్ని బ్యాంక్స్ అక్కడక్కడే ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి ఈ ఆంధ్రా బ్యాంక్ కానీ, ఈ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, లేకపోతే కార్పొరేషన్ బ్యాంక్ అన్నీ పక్క పక్కన ఉంటాయి ఒకే బ్రాంచెస్. సో దీనివల్ల ఏమవుతుందంటే సేమ్ బిజినెస్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి లాస్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని బ్రాంచెస్ ఎత్తేస్తారేమో, అంటే విలీనమైన బ్యాంక్ బ్రాంచెస్ ఎక్కువగా ఒక ఏరియాలో ఫోకస్ అయి ఉంటే బిజినెస్ బిజినెస్ కాంపిటీషన్ లాగా అయిపోద్ది ఉంటుంది వాళ్ళ వాళ్ళ బ్రాంచెస్కి. కాబట్టి కొన్ని బ్రా బ్రాంచెస్ ఎత్తేయచ్చు లేదా రేషనలైజ్ చేయొచ్చు, ఇది కూడా ఉంటుంది.
అయితే కొంతమంది ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే అసలు bad loans, N P S, non performing assets ఇలాంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేయకుండా ఇప్పుడు నువ్వు బ్యాంక్స్ మొత్తం విలీనం చేస్తూ కూర్చుంటే దీనివల్ల పెద్ద ఒరిగేదేమి ఉండదు, పెద్ద లాభం ఏమీ ఉండదు అని కూడా కొంతమంది ఎక్స్పర్ట్స్ అంటున్నారు. దీనివల్ల ఎంత లాభం ఉంటుందో మనం ఒకసారి వేచి చూడాల్సిందే. అదేవిధంగా మనకు తెలుసు టూ థౌజండ్ నైన్టీన్లో nineteen sixty nine banks, fourteen banks Indira Gandhi గారు ఒకటేసారి నేషనలైజ్ చేసేసారు. దాని మీద నేను ఆగస్ట్ మంత్లో ఒక వీడియో కూడా పెట్టాను, ఆగస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో. ఒకసారి బ్యాంక్స్ నేషనలైజేషన్కి యాభై ఏళ్ళు పూర్తి మీద ఒక డీటెయిల్ నోట్ తయారు చేసుకోండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇయర్ PRELIMS కి MAINS కి.